హాయ్ అండి, welcome back to Vijaya premium collection. మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి. లోకల్లో షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ ని విజిట్ చేయొచ్చు, అన్ని వెరైటీస్ చూడొచ్చండి. అండ్ ఇవాళ అయితే నేను కొత్త వెరైటీస్ తీసుకొచ్చాను. రంజాన్ ఉగాదికి లెనిన్ లో డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. సిక్స్టీ లీలో వస్తదండి ఇది. క్వాలిటీ వచ్చేపటికి మీకు సిక్స్టీ లీలో లెనిన్ ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్స్ అండి, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్యాబ్రిక్ కోసం. ఇది బ్రాండ్ వచ్చేపాటికి లెనిన్ గ్రీన్ అని వస్తదండి. లెనిన్ గ్రీన్ లో మీకు సిక్స్టీ లీ వస్తది. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తది. ఫ్యాబ్రిక్ చూడండి, సిక్స్టీ లీ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. డిజిటల్ ప్రింట్స్ అండి అన్ని సిక్స్టీ లీ. ఇది ఇటాలియన్ బ్లెండెడ్ లెనిన్ అని ఉంటది. ఎంఆర్పి వచ్చేపాటికి మీకు two thousand one hundred and ninety nine ఉంటదండి. అలాంటిది మీకు three pieces two thousand four hundred అండి. ఈ విధంగా వస్తాయి. అలాగే ఇందులో వెరైటీస్ చూద్దామండి, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. Linen prints and digital prints ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. మనది హోల్సేల్ కాబట్టి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ ఇవ్వగలుగుతున్నామండి. మీకు ఎంఆర్పి వచ్చేపాటికి two thousand one hundred and ninety nine ఉంటది. ఇలాంటి ప్రింట్స్ ఎవరు మిస్ చేసుకోకండి. ఉగాది అండ్ రంజాన్ కి చాలా మంచి వెరైటీస్ అండి. ఈ విధంగా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్ ఉన్నాయి, ఇలా చాలా బాగున్నాయి. ఈ విధంగా వస్తాయండి. ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే ఒకటి మించి ఇంకొకటి. దాదాపు మన షాప్ లో ఒక హండ్రెడ్ పీసెస్ దాకా ఉన్నాయండి వెరైటీస్. ఇందులో చాలా బాగున్నాయండి. కలర్ చూడండి, ఇది చాలా బాగుంది. స్కై బ్లూ పైన లీవ్స్ ప్రింట్ చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. లోకల్లో షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి. అడ్రస్ ఎవరైనా మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఫర్ ఎవ్రీ త్రీ పీసెస్ మీకు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటదండి. సిఓడి ఆప్షన్ ఉంటది. మీకు పార్సల్ ఇంటికి వచ్చాక పేమెంట్ చేసి తీసుకోవచ్చండి. ఈ విధంగా వస్తాయి. ఒకవేళ పేమెంట్ ముందే చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఈ విధంగా వస్తాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రింట్స్ అయితే ఒకటిని మించి ఇంకొకటి ఉంది. ఈ రంజాన్ అండ్ ఉగాదికి డిఫరెంట్ వెరైటీగా డిఫరెంట్ గా మీరు మంచి రాయల్ లుక్ లో కనిపించాలి, మంచి డిజిటల్ ప్రింట్స్ లో కనిపించాలి అనుకుంటే ఈ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి. కట్ చేసి లోకల్ వాళ్ళైతే షాప్ ని విజిట్ చేయండి. అండ్ అదర్ ప్లేసెస్ వాళ్ళైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. ఇంకా ఉన్నాయి ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఓకే.
ఇవి ఓన్లీ సినీ హీరోస్ వేసుకునేటట్టు ఉన్నాయండి, కానీ మనం కూడా వేయాలి. చాలా బాగున్నాయి, మీరు అందరూ వేయాలి. చాలా బాగున్నాయండి. త్రీ సెవెన్ పీసెస్ తీసేసుకోండి. ప్రైస్ అయితే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఎంఆర్పి వచ్చేపటికి two thousand one hundred and ninety nine ఉంది. బట్ మన తిరుమల మార్కెటింగ్ లో మీకు మన Vijaya premium collection viewers and subscribers కోసం మీకు three pieces two thousand four hundred rupees మాత్రమేనండి. సెవెన్ పీసెస్ తీసేసుకోండి, డైలీ ఒక పీస్ వేసుకోండి. ఎక్కడ తెచ్చుకున్నారన్నట్టు అసలు ఇలాంటి కలెక్షన్ ఎక్కడ దొరుకుతుందో అనుకోవాలి చూసిన వాళ్ళందరూ. మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కనిపిస్తారండి ఇలాంటి ప్రింట్స్ లో. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఉగాది రంజాన్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. వెరైటీస్ డైలీ ఇవి వెరైటీస్ వస్తూనే ఉంటాయండి మనకు. ఈ విధంగా వస్తాయి, చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఉన్నాయి కలెక్షన్. ఇవి కలెక్షన్ అయితే అదిరిపోయిందండి, ఒకటి ఉన్నట్టు ఇంకొకటి లేదు. వీక్ వన్ వీక్ కి సరిపడా సెవెన్ పీసెస్ కాదండి, వన్ మంత్ కి సరిపడా థర్టీ పీసెస్ కూడా ఈ- ఆ, తీసుకోవచ్చు. అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒక రోజు వేసింది ఇంకొక రోజు వే- వేయాల్సిన అవసరం లేదు, అలాంటి కలెక్షన్ ఉందండి. చాలా బాగుంది చూడండి. అసలు ఆ కాంబినేషన్ చూడండి, ప్రింట్ చూడండి ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. మీరు మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ ని నెంబర్ కి వాట్సాప్ చేయండి. మీరు పేమెంట్ ముందే చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. రబ- ఆ, ర- రంజాన్ ఉగాది ఆఫర్ అండి ఇది. పేమెంట్ ముందే చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము మీకు. ఒకవేళ సిఓడి ఆప్షన్ కావాలి అనుకుంటే hundred rupees extra charges for every three shirts కి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా చార్జెస్ వస్తాయండి ఈ విధంగా.
మరి ఇంకెందుకు ఆలస్యం అండి, త్వరగా ఈ వీడియో చూసిన వెంటనే కలెక్షన్ బుక్ చేసేసుకోండి. ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదండి.
రంజాన్ ఉగాదికి మంచి బంపర్ ఆఫర్ అండి, చాలా బాగున్నాయి. Two thousand two hundred M R P ఉన్న షర్ట్ పీసెస్ మీకు సిక్స్టీ లీలో ఇటాలియన్ బ్లెండెడ్ లెనిన్ లో మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అండి. పేమెంట్ ముందే చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటది. ఆ, ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటదండి. మీకు సిఓడి కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటది ఫర్ ఎవ్రీ త్రీ షర్ట్స్ అండి. లోకల్ షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి. అడ్రస్ ఎవరైనా మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఆ కదిరి వచ్చేపాటికి అనంతపూర్ కి దగ్గరగా ఉంటదండి. చాలా మంది అడుగుతున్నారు ఎక్కడా కదిరి, ఎక్కడా కదిరి అని. ఆ సత్యసాయి డిస్ట్రిక్ట్ అండి, అనంతపూర్ కి దగ్గరగా ఉంటది. ఇటువైపు నుంచి అయితే మదనపల్లికి దగ్గరగా ఉంటది. ఆ ఇలాంటి కలె ఈ కలెక్షన్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి హెల్ప్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.